Welcome to our channel. ఈ రాశుల వారికి డబ్బుతో ముంచేయనున్న లక్ష్మీదేవి ఈ సృష్టి మొత్తానికి మూలధార అమ్మవారు. ఆమె ఆది పరాశక్తి. తల్లిగా బిడ్డలకు లాలిస్తుంది. అదే బిడ్డ తప్పు చేస్తే దండిస్తుంది. విశ్వం మొత్తానికి సమస్తమైన అమ్మవారిని పార్వతీదేవిగా, లక్ష్మీదేవిగా, సరస్వతీదేవిగా కొలుస్తారు. ఈ ముగ్గురు కలిస్తేనే ఆది పరాశక్తి అవుతుంది. ఈ ముగ్గురు వేరువేరు కాదు. సంపదకు కారణమైన లక్ష్మీదేవి కొన్ని రాశుల వారంటే చాలా ఇష్టం. దీనివల్ల వారిపై ఆమె అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ధర్మశాస్త్రాలు, గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. వీటి ప్రకారం లక్ష్మీదేవికి ఇష్టమైన రాశుల వివరాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారు జీవితంలో విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరు ధనవంతులు అవుతారు. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. డబ్బుకు సంబంధించి కొరత అనేది వీరికి ఎప్పుడు దొరకదు. కష్టపడి పనిచేస్తే స్వభావాన్ని కలిగి ఉండటంతో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారు. ఈ రాశి వారికి ఆగ్రహం ఎక్కువే. కోపాన్ని నియంత్రించుకోకపోతే జీవితం పైకి ఎదగలేరు. ఆర్థికంగా ఎదురైన నష్టాలన్నీ పూడ్చుకోలేరు. అందుకే కోపాన్ని తగ్గించుకుని శాంతంగా ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహించడంతో పాటు ఆయన ఆమె దయ కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండండి. తులారాశి వారికి కష్ట సుఖాల సమయం చూస్తారు. అదృష్టం తోడటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. జీవితంలో ఆనందాన్ని, సమయాన్ని పొందుతారు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి కష్టపడి పనిచేసి జీవితంలో ముందడుగు వేసి బలోపేతమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. నలుగురికి సహాయాన్ని అందిస్తారు. కర్కాటక రాశి వారికి అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు నాలుగు కాయలుగా ఉండబోతూ ఉన్నాయి. ఎటు చూసినా వీరికి ఆదాయం రాబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.